యావత్ భారతదేశమంతా ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న తరుణం రాని వచ్చింది. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవానికి జనవరి ఇరవై రెండున ముహూర్తం ఖరారు చేసిన సంగతి అందరికీ తెలిసిందే. మరి ఆ ఆది పురుషుడి ఆలయ ప్రారంభోత్సవానికి ఆహ్వాన పత్రిక అందితే ఇంకెలా ఉంటుంది చెప్పండి? చూస్తుంటే కన్నుల పండుగగా ఉంది. మరి ఆ ఆహ్వాన పత్రిక ఏ విధంగా ఉందో నాతో పాటు మీరు కూడా చూడండి. ముందుగా ఆహ్వాన పత్రికను చూస్తే శ్రీరామ మందిర్ అయోధ్య అని రాసి ఉంది. దానితో పాటు అయోధ్య రామ మందిర రూపు కూడా మనకి కనిపిస్తుంది. మరి ఈ ఆహ్వాన పత్రికను ఆ ఆంజనేయ స్వామి గదతో బంధించారు. ఈ ఆహ్వాన పత్రికను తెరిచి చూడగానే మనకి శ్రీరామచంద్రమూర్తి పట్టాభిషిక్తుడై దర్శనమిస్తాడు. అనంతరం ఈ ఆహ్వాన పత్రికలో ఏముందో మనకు సూచించారు. రామచరిత మానస్ని ఉద్దేశిస్తూ కొన్ని వ్యాఖ్యలను ఇందులో పొందుపరిచారు. దీనితో పాటు అయోధ్య రామమందిరం శ్రీరామచంద్రమూర్తి ప్రతిమతో కూడిన వెండి నాణెం మనకు కనిపిస్తుంది. వీటన్నింటితో పాటు మరో ముఖ్యమైనది ఇక్కడ గమనించవచ్చు. ఆ శ్రీరామచంద్రమూర్తి కదలాడినటువంటి ఆ మట్టిని కూడా ఒక సీసాలో పొందుపరిచి మనకు పంపించారు. ఎంత అదృష్టమో కదా! ఈ వీడియో చూస్తున్న మీరు కూడా అదృష్టవంతులే. మరి ఈ వీడియో చూస్తున్న వారందరికీ ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.